Sherilingampally ఎమ్మెల్యేపై అహంభావంతో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మాట్లాడిన మాటలు వెంటనే వెనక్కి తీసుకోవాలని అరికపూడి గాంధీ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్ అభివృద్ధి అందరి సహకారంతోనే సాధ్యమైంది. ప్రాంతీయ భేదాలు తీసుకొచ్చి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని దెబ్బతీసే కుట్ర చేస్తున్న పాడి కౌశిక్ రెడ్డి ఇక్కడ వచ్చి మాట్లాడటం సరికాదని, ఎమ్మెల్యేలు దయచేసి ప్రజా సమస్యలపై పోరాడండి, కానీ ఇలా చిల్లర రాజకీయాలు చెయ్యొద్దని సామాన్య కార్యకర్తలు Teja News TVతో మాట్లాడారు. అలాగే మీడియాతో ఎమ్మెల్యే అరికపూడి గాంధీ మాట్లాడుతూ ఏమన్నారో ఆయన మాటల్లోనే విందాం.
ఒక పార్టీ ఉండగా, పార్టీలో సీనియర్లు ఉండగా, పార్టీ అధ్యక్షులు ఉండగా ఒక జూనియర్ పార్టీలో ఒక జూనియర్ శాసనసభ్యుడు ఒక సీనియర్ శాసనసభ్యుడి మీద దుర్భాషలాడినటువంటి విధానం, నీ ఇంటికి వస్తా అంటే అర్థం ఏమిటి? నీ ఇంటికి వస్తా, కండవ వేసి తీసుకెళ్తా అంటే నువ్వు రౌడీవా? నాతో మాట్లాడేవాళ్ళు లేరా? నీకన్నా ముందు పరిచయాలు ఉన్నాయి కదా పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో. నువ్వు ఈ రౌడీయిజం చేయాల్సిన అవసరం ఏముంది? పార్టీలో నీకేమైనా పోస్ట్ ఉందా? అధ్యక్షుడి పోస్టో, ఉపాధ్యక్షుడి పోస్టో, వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టో పార్టీ ఏమైనా నీకు పదవి ఇచ్చిందా? పార్టీ బాధ్యతలు అప్పచెప్పింది. బాధ్యతల బాధ్యతల ప్రకారం అందరూ నడుచుకుంటూ ఉన్నారు. నువ్వు గతంలో కూడా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి అపవాదులు తెచ్చినటువంటి సందర్భాలు, మొట్టమొదటగా మహిళా గవర్నర్ని ఏ రకంగా వంచించి మాట్లాడారో విషయం కూడా మీ అందరికీ కూడా తెలుసు. మహిళల్ని చీరా గాజులు, చీరా గాజులు ఈ దేశానికి రాష్ట్రపతి మహిళ, మాజీ గవర్నర్ మహిళ. ఇవాళ రాష్ట్ర దేశ ప్రజలని అవమానించే విధంగా చీరా గాజుల గురించి మాట్లాడి తల్లి, చెల్లి, భార్య ఉన్నా కూడా అవమానించినటువంటి మీ మాటల తీరు పద్ధతిగా లేదు.
ఎంత జరిగింది, ఇంత రాష్ట్రాన్ని నష్టపరిచావు, ఇంత వ్యవస్థల్ని భ్రష్టు పట్టించావు, నీ తీరు మార్చుకో. సభాముఖంగా సూటిగా చెప్పదలుచుకున్నా. తర్వాత ప్రాంతీయ విభేదాలు తీసుకొచ్చావు. ఆంధ్ర వాళ్ళు దాడి చేస్తే అనేది క్లారిటీగా నువ్వు మాట్లాడి ఇవాళ తప్పించుకునే కార్యక్రమం చేస్తా ఉన్నావు. ఇటువంటి వక్రీకరణ భాష భాష పదేళ్లలో వచ్చినా కూడా కేసీఆర్ గారు కంట్రోల్ చేశారు.
గాంధీ, పాడి కౌశిక్ రెడ్డి, హుజురాబాద్ ఎమ్మెల్యే ఇద్దరి మధ్యలో యుద్ధం నడుస్తుంది. దీని గురించి మీ సమాధానం మనం చెప్తారు.
యుద్ధం స్టార్ట్ చేసింది కౌశిక్ రెడ్డి గారు. ఎమ్మెల్యే గారిని, గాంధీ గారిని విమర్శించే స్థాయి కౌశిక్ రెడ్డికి లేదు. ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సీన్ లేదు. ఆయనే అనవసరంగా రెచ్చగొట్టి ఈ పరిణామాలు ఇక్కడ దాకా తీసుకొచ్చాడు. ఆయన first of all Greater Hyderabad ప్రజలకు సారీ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. ఇంతగానో గందరగోళం సృష్టించారు గ్రేటర్ హైదరాబాద్లో. తర్వాత గాంధీ గారికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి.
కాదు, నేను మీరు కాంగ్రెస్లో జాయిన్ లేదు, నేను బీఆర్ఎస్లో ఉన్నానని ఎమ్మెల్యే. మీరు ఎమ్మెల్యే జాయిన్ లేదు కదా, కాంగ్రెస్లో జాయిన్ లేదు కదా, బీఆర్ఎస్లో ఉన్నారు. బీఆర్ఎస్ కండువా తెచ్చి మీ ఇంటి ఇంటి ముందు కప్పుతా అని కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే అన్నారు. దానికి మీ సమాధానం.
కౌశిక్ రెడ్డి ఎవరండి కప్పడానికి? ఎమ్మెల్యే గారి స్థాయి ఏంటి, కౌశిక్ రెడ్డి గారు ఏంటి? అది మాట్లాడాల్సింది ఆయనకు అంత సీన్ లేదు. కౌశిక్ రెడ్డికి వచ్చి కండువా కప్పితే కప్పించుకుంటారా గాంధీ గారు? ఆయన ఎవరు అసలు? కౌశిక్ రెడ్డి గారు ఎవరు అసలు? ఆయన మా లిస్టులోనే లేడు, ఆయన సంబంధమే లేదు. ఆయన ఎవరు కప్ప కప్పడానికి? ఆయన ఏమన్నా సీఎమ్మా లేకపోతే పిఎమ్మా? ఆఫ్టర్ ఆల్ ఆయన ఈ పది నెలలు ఆయన ఎలా గెలిచిండు అనేది అందరికీ తెలుసు. ఆయన కప్పడం ఏంటి? కే గాంధీ గారికి వచ్చి ఆయన కండువా కప్పడం ఏంటి అసలు? ఆయనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడే స్థాయే లేదు ఆయనకు. ఆయన కప్పడం ఏంటి కండువా చెప్పండి.
ఇంకొకటి, ఇప్పుడు కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ మేము కాంగ్రెస్లో ఉన్నాం, మా నుంచి హైదరాబాద్ నుంచి కానీ ఇక్కడ మా లీడర్లు వచ్చేసి ఇంటి మీద వచ్చి ఈరోజు పదకొండు గంటలకు దాడి చేస్తామని పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. దానికి సమాధానం మీకు కౌశిక్ రెడ్డి వచ్చారా?
ఇగో ఆయన సవాల్ ఏమని ఇసరాడు? నేను గాంధీ గారి ఇంటికి వెళ్ళి జెండా ఎగిరిస్తా అన్నాడు, రాలేదు. మేమేం చేసాము? మా ఎమ్మెల్యే గారు ఏం చేశారు? నువ్వు రాకపోతే నేను వస్తా అన్నాను. మేము పోయినాము, మా తెలివితోటి మా లెక్కతోటి మేము పోయినాము. మరి ఆయన కూడా రావచ్చు, రమ్మనండి, స్వీకరిస్తాము. ఏ విధంగా అయినా ఓకే, మంచికి మంచి, చెడుకు చెడు.
నిన్న జరిగిన సంఘటన గురించి మా ఎమ్మెల్యే గారు పోయి మీరే ఛాలెంజ్ చేసి పదకొండు గంటలకి వస్తా అని రాక, మా ఎమ్మెల్యే గారు సరే మీరు వస్తలేరు మేమే వస్తామని అడగనికి వస్తే, మీరు పైనకెళ్ళి మీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ గుండాలు పైనకెళ్ళి పూల తొట్టిలతో దాంతో దాడి చేసి ఉల్టా మా కార్యకర్తల మీద మేమే రౌడీలని సోషల్ మీడియాలో ఆ విధంగా హల్చల్ చేసి ఇవాళ కేవలం ఆంధ్ర తెలంగాణని మళ్ళీ చిచ్చుపెట్టి మీరు లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు. మీరు మా ఎమ్మెల్యేకి బతకనికి వచ్చినారని చెప్పి నువ్వు ఆంధ్రోడు ఊయిందని ఈ విధంగా మళ్ళా అధికారంలో ఉన్నప్పుడు అంతా వాళ్ళతో కలిసిమెలిసి ఉండి ఇవాళ మీరు ఆంధ్రోలు తెలంగాణని మళ్ళా కొత్త చిచ్చు పెట్టి మళ్ళా లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉందాతనంతో ఉండి మీరు ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఉండాలి. కానీ లేనిపోని కొత్త భయాందోళనలు పుట్టించి ఇక్కడ హైదరాబాద్ ఇమేజ్కి డ్యామేజ్ చేయాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఆ విధంగా మీరు చేయటం అనేది తప్పు. ఏమైనా ఉంటే కేసీఆర్ గారు ఎమ్మెల్యే గారితో మాట్లాడతారు, కానీ మీరు వన్ టైం ఎమ్మెల్యే ఒక సీనియర్ ఎమ్మెల్యే గారితో మీరు ఈ విధంగా మాట్లాడటం అనేది చాలా బాధాకరం. ఇంకోటి, మీరు ఆడోళ్ళ విషయంలో ఏ విధంగా మీరు ప్రవర్తన ఉన్నది అనేది కూడా చాలా బాధాకరం. మీరు గాజులు చీరలు చూపెట్టి ఒక హిందూ కల్చర్ అది, మనము చీరలు గాజులు పుట్టింటికి పోతే మనం పెడతాం, కానీ మీరు ఆడోళ్ళకు కింద పరిచే విధంగా మీరు ఫస్ట్ ఏమైనా చేసే ముందు ఫస్ట్ మహిళా లోకంకి మీరు క్షమాపణ చెప్పిన తర్వాతనే మీరు ఏదైనా చూడాలి. కానీ ఈ మా ఎమ్మెల్యే గారి ఇష్యూ అడ్డం పెట్టుకొని మీరు లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు. అవన్నీ మీ పప్పులు అడుగు ఉడకవు. మీ స్టాండ్ ఏంది, మీరు ఆంధ్ర వాళ్ళ గురించి మీ స్టాండ్ ఏంది అనేది ఫస్ట్ మీరు క్లియర్ చేసిన తర్వాత తర్వాత భాగం అనేది మీరు కంటిన్యూ చేయాలని విజ్ఞప్తి.